Hello friends, welcome to Sri Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో తాటి ముంజలు, దానివల్ల ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. ఇప్పుడు వేసవకాలం వచ్చేసింది కదండి, ఎండలు కూడా చాలా రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఎండ వేడి నుంచి ఉపశమనం పొందడం కోసం మనం రకరకాల జ్యూసులు, అలాగే డ్రింకులు, మజ్జిగ, కొబ్బరి నీరు, చెరుకు రసం ఇవన్నీ తాగుతుంటాం కదండి. అయితే వీటితో పాటు వేసవిలో లభించే మనకు తాటి ముంజలు ఉంటాయి కదా, అవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. తాటి ముంజలు గ్రామాల్లో అయితే తాటి చెట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడ బాగా దొరుకుతాయి. పట్టణాల్లో అయితే ధర ఎక్కువైనా కొనుక్కుని తినాల్సిందే. దీనివల్ల ప్రయోజనాలు ఏంటో చూద్దాం. తాటి ముంజల్లో ఐరన్, కాల్షియం, అలాగే విటమిన్ ఏ, బి, సిలతో పాటు జింక్, పొటాషియం, ఫాస్ఫరస్లు అధికంగా ఉంటాయి. అలాగే శరీరంలో మలినాలను, వ్యర్థ పదార్థాలు ఉంటాయి కదండి, అవి బయటికి పంపుతాయి. ఈ తాటి ముంజలు మలబద్ధకం నివారణతో పాటు అలాగే అజీర్తి, ఎసిడిటీ సమస్యలను నివారిస్తుంది. మొటిమలను తగ్గించడంలోనూ ఇవి సహాయపడతాయి. తాటి ముంజల్లో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. శరీర ఉష్ణోగ్రతను తగ్గించి వడదెబ్బ తగలకుండా చూస్తుంది. డీహైడ్రేషన్కి గురవకుండా ఇవి కాపాడతాయి. అలాగే రక్తపోటును అదుపులో ఉంచి గుండె ఆరోగ్యానికి కూడా మంచిది. గర్భిణీలు ఈ తాటి ముంజలు తింటే జీర్ణక్రియ వేగవంతం అవుతుంది. అలాగే మలబద్ధకం కూడా ఉండదు. అలాగే ఎసిడిటీ కూడా వీళ్ళకి తగ్గుతుంది. మలబద్ధకం, విరేచనాలు సమస్యలకు ఇది నివారణగా పనిచేస్తుంది. శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ను ఈ తాటి ముంజలు తగ్గిస్తాయి. అలాగే శరీర బరువును తగ్గించడానికి కూడా ఈ తాటి ముంజలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ తాటి ముంజల్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా ఈ వేసవికాలంలో లభిస్తాయి కాబట్టి, సీజనల్ ఫుడ్ కాబట్టి కంపల్సరీగా అందరూ తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.